స్థానిక గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ములారా, గ్రామ ప్రజలారా, మరి మేము మన గ్రామానికి ఎందుకు వచ్చేసామంటే మంచి ఆటలతోని పాటలతోని మీకన్నీ మంచి మంచి విషయాలు చెప్పడానికి, మంచి మంచి పాటలు పాడడానికి, మన గ్రామానికి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ప్రోగ్రాం చేయడానికి మేము మన గ్రామానికి వచ్చాం. మరి మేము రాగానే మమ్మల్ని ఆహ్వానించి మా యొక్క కార్యక్రమాన్ని మరి మీ ముందు ప్రదర్శించడానికి అనుమతించినటువంటి ముందుగా గౌరవ పెద్దలు సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీ గారికి, బిల్ కలెక్టర్ గారికి, గ్రామ ప్రజలందరూ కూడా మా హృదయపూర్వక కళాభివందనాలు.
పట్టుకుంటావా? పట్టుకుంటావా ఫోన్? ఓకే, తర్వాత.
మరి మేము ఎక్కడి నుండి వచ్చామంటే, ఎవరి ద్వారా వచ్చామంటే, మన వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి మరి మీరందరూ కూడా ఈ చెవుగుంట విని ఆ చెవుగుంట వదిలిపెట్టకుండా మేము చెప్పినటువంటి విషయాలు మంచిగా వినాలి, పాటించాలని కోరుతూ ఇప్పుడు రైతుల మీద ఉంటుంది కార్యక్రమం, పరిశుభ్రత మీద ఉంటుంది, మరి హరితహారం మీద ఉంటుంది. అదేవిధంగా మనల్ని ఎక్కడో పుట్టి పెరిగినటువంటి ఈ యొక్క కరోనా పీడిస్తున్నది, మనల్ని ఇబ్బంది పెడుతున్నది కాబట్టి దాని మీద కూడా ఉంటుంది. మీరందరూ అర్థం చేసుకోవాలి మేము చెప్పినటువంటి విషయాలను కోరుతూ మరి ఇప్పుడు మరి పరిసరాల పరిశుభ్రత మీద ఒక చక్కటి పాట.
మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
ఏయ్ మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి
మలమూత్రాలు చెయ్యకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
మీరు మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
మీరు మలమూత్రాలు చెయ్యకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
చుట్టూ మోరిలుంటాయి, ఈగలు దోమలు వాలుతాయి,
చుట్టూ మోరీలుంటాయి, ఈగలు దోమలు వాలుతాయి,
కుక్కల పందులు కరుస్తాయి, వచ్చి ఇంట్లో వాలుతాయి.
కుక్కల పందులు కరుస్తాయి, వచ్చి ఇంట్లో కలుస్తాయి.
మనము తినే తిండి మీద వాలి రోగాలు తెస్తాయి.
మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా,
మూత్రాలు చేయకండి.
మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన. మీరు మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
అరే మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే,
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే.
మన ఆడ పిల్లలకు బయటికెళ్ళ కష్టమాయే.
ఊరు చుట్టూ జాగలేక ఊగిసాలాటలాయే.
ఊరు చుట్టూ జాగలేక ఊగిసాలాటలాయే.
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయే,
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయి,
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయే.
మగవాళ్ళు తిరుగుతుంటే ఆడవాళ్ళకు వస్తాయి.
వచ్చిపోయే వాళ్ళ చూసి లేసుడు కూర్చుండులా.
మలమూత్రాలు చేయకండి ఇంటి చుట్టూనా,
మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన. మీరు చేయకండి ఇంటి చుట్టూనా, మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
కట్టుకోండి ఇంటి
మీరు మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
ఈ విధంగా అంటే ఇంటి చుట్టుపక్కలల్లా మలమూత్రాలు చేస్తే ఏమవుతుంది కదా అంటే దాని మీద ఈగలు దోమలు వాలి మళ్ళా అవి వచ్చి మనం తినేటువంటి తిండి మీద వాలితే మనకు అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి. కాబట్టి ఇంటి చుట్టుపక్కల మల విసర్జన చేయకుండా మన బాత్రూమును ప్రతి ఒక్కరు కూడా మనము ఖచ్చితంగా వాడుకోవాలని కోరుతున్నాం. ఎందుకోసం అంటే ఈ విధంగా మనం ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారం మలమూత్రం చేయడం ద్వారా ఈ కరోనా వైరస్ కూడా అందులో మరి నివసించి దాని ద్వారా కూడా మనకు ప్రమాదం వస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మరి మరుగుదొడ్లను చక్కగా వాడుకోవాలి. మన వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లన్నింటినీ అందులో పడేసి మరుగుదొడ్డి మనకెందుకని బయట పోయేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఆ విధంగా చేయొద్దు. ఆ విధంగా చేస్తే మనకు వచ్చేటువంటి ప్రభుత్వం ద్వారా ఏమేమి వచ్చినా అవన్నీ కట్ అవుతాయి. కాబట్టి దయచేసి అట్లా కాకుండా మీ మరుగుదొడ్డిని మీరే కాపాడుకొని మీరందరూ పరిశుభ్రతగా ఉండాలని కోరుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే రైతులు అంతకుముందు ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు, కరెంటు ద్వారా ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత సక్రమంగా మనకు కరెంటు వస్తుంది, సక్రమంగా రైతులు వ్యవసాయం చేసుకోగలుగుతున్నారు. మరి దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క వ్యవసాయం గురించి విషయానికి వస్తే మరి ప్రభుత్వం ఇంకా చాలా మరి ఏర్పాటు చేసింది. ఏ లొల్లెందు పెడుతున్నావురా, రే లొల్లెందు పెడుతున్నావురా? కాబట్టి అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ములారా, రైతుల ద్వారా ఒక చక్కని పాట మరి శల్య అందిస్తుంది కాబట్టి విందాం.
వెనుకకు ఒకసారి అక్కడ జనాలు.
రైతే రాజయ్యే రోజే చేరువయ్యే కలలన్నీ నిజమయ్యే మన తెలంగాణలో.
కలలన్నీ నిజమయ్యే మన తెలంగాణలో, కలలన్నీ
కలలన్నీ నిజమయ్యే మన తెలంగాణలో.
నేలంత సిరులు పండ మన చెరువులన్నీ నిండా సర్కారు సల్లగుండ ముఖ్యమంత్రి నీడలో.
సర్కారు చల్లగుండ ముఖ్యమంత్రి నీడలో,
సర్కారు చల్లగుండా ముఖ్యమంత్రి నీడలో.
గాంధీ కలలు గన్న గ్రామ స్వరాజ్యం రాబోతున్నది మన రైతుల రాజ్యం.
రాబోతున్నది మన రైతుల రాజ్యం, రాబోతున్నది మన రైతుల రాజ్యం.
ఆకుపచ్చ సందమామ కందెను సాయం వర్తిల్లేనంట ఇక మన వ్యవసాయం.
వర్తిల్లేనంట
మచ్చలేని పాలనలో పచ్చబొట్టుల మన రైతే రాజయ్యే రోజే చేరువయ్యే కలలన్నీ నిజమయ్యే మన తెలంగాణలో. నేలంత సిరులు పండ మన చెరువులన్నీ నిండా సర్కారు సల్లగుండ ముఖ్యమంత్రి నీడలో.
కలలన్నీ.
సర్కారు చల్లగుండా ముఖ్యమంత్రి నీడలో, సర్కారు చల్లగుండా ముఖ్యమంత్రి నీడలో.
60 ఏండ్ల నాటి గడ్డు కాలము, కరువుతో తల్లడిల్లే ఆరుగాలము.
కరువుతో తల్లడిల్లే ఆరుగాలము, కరువుతో తల్లడిల్లే ఆరుగాలము.
గత పాపాలన్నీ తుడిచే సమయము, రైతుకు ధైర్యమిచ్చి ముంగిట నడిచే.
రైతుకు ధైర్యమిచ్చి
ముంగిట నడిచే, రైతుకు ధైర్యమిచ్చి ముంగిట నడిచే.
వచ్చేసింది రైతుల బతుకుల పున్నమై, వడి చేరింది ఆకలి కడుపుల అన్నమై. దేశం గర్వించగ తెలంగాణ ప్రభుత్వం రైతుల పక్షమై చేసే గొప్ప ప్రయత్నం. బీడుబడ్డ భూములల్ల సిరుల చినుకు కురిసే రైతే రాజయ్యే రోజే చేరువయ్యే కలలన్నీ నిజమయ్యే మన తెలంగాణలో. నేలంత సిరులు పండ మన చెరువులన్నీ నిండా సర్కారు సల్లగుండ ముఖ్యమంత్రి నీడలో.
సర్కారు చల్లగుండ ముఖ్యమంత్రి
నీడలో, సర్కారు చల్లగుండా ముఖ్యమంత్రి నీడలో.
పంటల పెట్టుబడికి ఉచిత ఎరువులు, ఎకరానికి 8,800.
ఎకరానికి మరి 8,000, మరి 8,000.
ఎకరానికి
కనివిని ఎరుగని కరెంటు వెలుగులో, నాణ్యతతో 24 గంటలు.
నాణ్యతతో 24 గంటలు, నాణ్యతతో 24 గంటలు.
నిలిపేసింది రైతన్న ఆత్మహత్యలు, వరమయ్యింది రైతన్నకు రుణమాఫీలు. సాగునీటి కోసం ఎన్నెన్నో ప్రాజెక్టులు, సంస్కరణలతోనే మన ముఖ్యమంత్రి బాటలు. కోటి ఎకరాల మాగాని తెలంగాణ రైతే రాజయ్యే రోజే చేరువయ్యే కలలన్నీ నిజమయ్యే మన తెలంగాణలో. నేలంత సిరులు పండ మన చెరువులన్నీ నిండా సర్కారు సల్లగుండ ముఖ్యమంత్రి నీడలో. గాంధీ కలలు గన్న గ్రామ స్వరాజ్యం రాబోతున్నది రైతన్నల రాజ్యం. ఆకుపచ్చ చందమామ కందెను సాయం, వర్ధిల్లానంట ఇక మన వ్యవసాయం. మచ్చలేని పాలనలో పచ్చబొట్టుల మన రైతే రాజయ్యే రోజే చేరువయ్యే, కలలన్నీ నిజమయ్యే మన తెలంగాణలో. నేలంత సిరులు పండ, సర్కారు చల్లగుండ, మన ముఖ్యమంత్రి బాటలో.
ఈ విధంగా రైతులకు ఈ యొక్క ప్రభుత్వము ఇన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ములారా, రైతు రాజు అనేటువంటి విషయానికి వస్తే.